ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. బీకే గూడ ఎస్ఆర్ నగర్ దాసారం బస్తీ హనుమాన్ టెంపుల్లో ఈరోజు సంకటహర చతుర్దశి సందర్భంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరిగినది. అనంతరం అర్చన హారతులు. ఆవు పాలు తెచ్చినాము గణపయ్య, నీకు పాలాభిషేకమయ్య గణపయ్య. ఆవు పెరుగు తెచ్చినాము గణపయ్య, నీకు పెరుగాభిషేకమయ్య గణపయ్య. ఆవు నెయ్యి తెచ్చినాము గణపయ్య, నీకు నెయ్యాభిషేకమయ్య గణపయ్య. పుట్టతేను తెచ్చినాము గణపయ్య, నీకు తేనాభిషేకమయ్య గణపయ్య. పంచదార తెచ్చినాము గణపయ్య, నీకు చక్కెరాభిషేకమయ్య గణపయ్య. తీయి తీయి పళ్ళు తెచ్చినాము గణపయ్య.
కేవలం హర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మా నిత్యం రతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
కేవలం హర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మా నిత్యం రతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
కేవలం
రూపేషు, నువ్వు కూడా ఒక పాట పాడినాను, మంచి గట్టిగా పాడు.
గణపతి నీవేనయ్య, మూషిక వాహన లంబోదర సరిమప్ప మరి సరిమప్ప తమప అంబిక.
జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. బాహుదాన నది తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులను మహిమలు చాటిన ఇక పరముల నిడు మహానుభావ. బాహుదాన నది తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులను మహిమలు చాటిన ఇక పరముల నిడు మహానుభావ. ఇష్టమైన నది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి, కరుణతో కురుచు వరములు నొసగుచు నిరతము పెరిగే మహాకృతి.
ఓం విఘ్నేశ్వరాయ ఓం బ్రహ్మచారిణ మహాదుర్వాయుధం ఓం రంతపదే నమః దుర్వాయుధం పూజయామి. ఓం ఓం సురారిజ్ఞాయ నమః. ఓం మహాకృతే రంభాయ నమః. ఓం రామేణ ఓం మంత్రకృతే ఓం చామేకరప్రభాయ ఓం సర్వాయ ఓం సర్వవాస్యాయ ఓం సర్వకర్త్రే ఓం బ్రహ్మచారిణే ఓం బ్రహ్మరూపేణ ఓం విష్ణుప్రియాయ ఓం భక్తదేవతాయ నమః.
మా వాళ్ళు దసరా అయిపోయి కలకత్తా పూజలు అయిపోయాయి.
ఓం జితమండ జగతారణో సర్వేశ్వర్య ప్రదాయ నమః. శ్రీ మహాగణాయ అదః అష్టోత్తర శతనామ.
సకల చరాచర ప్రపంచమేలే సన్నుతి చేసెను విఘ్నపతి. నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణ. విజయకరమే విఘ్ననాశనం కాణిపాకమును నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు.
మంగళమని పాడరే మన గణనాథునకు.
శుభమంగళమని పాడరే మన గణనాథునకు.
పాడరే మన గణనాథునకు.
ముత్యాల హారతులు ముదితలివ్వరే, ముత్యాల
కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
మూషిక వాహనునికి ముచ్చటతో
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః మూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తథా పార్థో జ్యోతిరసోऽహం కృతం బ్రహ్మ భూర్భువస్వరో.
హరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి
ఈశాన సర్వవిద్యానాం ఈశాన సర్వభూతానాం బ్రహ్మాధిపతేర్బ్రహ్మణోధిపతేర్బ్రహ్మా శివో మే అస్తు సదాశివో.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయమంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు.
హనుమాన్ ప్రచోదయాత్ తన్నో సాయినాథ తన్నో దుర్గి ప్రచోదయాత్. సాక్షాత్ శ్రీ శ్రీ సంకటహర చతుర్థి పర్వదినాది శీఘ్రకరమతి శ్రీ మహాగణాధిదేవతా నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. యథాస్థానాత్మా ప్రదక్షిణ నమస్కారాన్. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మ శరణాగతవత్సలాం అన్యథా శరణం నాస్తి. సిద్ధిరస్తు సకలకార సిద్ధిరస్తు మనోవాంఛల్యతా సిద్ధిరస్తు తదాస్తు దినదినాభివృద్ధిరస్తు తదాస్తు మనోవాంఛల్యాపార అనుకూల సఫలతాం ఉద్యోగ విద్యా అభివృద్ధి అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు. రోచనో రోచమాన మనోవాంఛ సిద్ధిరస్తు తదాస్తు. సాక్షాత్ శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
మంత్రహీనం, శక్తిహీనం, క్రియాహీనం, భక్తిహీనం, యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే.
శక్తిహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే. అనయా ధ్యాన ఆవాహన షోడ సోపచార సర్వాత్మిక సంకటహర చతుర్థి పర్వదినేన శ్రీ చంద్రదర్శన అనంతరే పూజాంచన సంపూర్ణ.
అనయా ధ్యాన ఆవాహన షోడ సోపచార సర్వాత్మిక సంకటహర చతుర్థి పర్వదినేన శ్రీ చంద్రదర్శన అనంతరే పూజాంచన సంపూర్ణ.
ఓం అరవింద 30 నిమిషాలకండి.
ఈరోజు రాత్రి చంద్రదర్శనం 8:30.
8:30. 8:30.
హరి సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, శివకేశవమూర్తినికి సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయమంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు, జయమంగళమని పాడరే మన గణనాథునకు. సంకటహర చతుర్దశి రోజు వెంకటేశ్వర స్వామి అలంకరణలో విఘ్నేశ్వర స్వామి దర్శనం. కాణిపాక గణపతి వందనమయ్యా, మా కన్నిమూల గణపతి వందనమయ్యా. కాణిపాక గణపతి వందనమయ్యా, మా కన్నిమూల గణపతి వందనమయ్యా. గణానక ఓ గజానన శరణం శరణం గజానన. కాణిపాక గణపతి.